సో ఇక్కడ ఒక వార్త చూడొచ్చు, 6000 పోస్టులతో dsc అని చెప్పేసి. సో ఏదేమన్నా గత ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా వైఫల్యాల సఫలీకృతమయ్యరా ఇవన్నీ పక్కకు పెడితే ఉద్యోగాల కల్పనలో మాత్రం కాంగ్రెస్ సర్కారు మెచ్చుకోవాల్సింది. ఎందుకంటే ఇగో 6000 పోస్టులతో మళ్ళీ dsc అట. కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ముగిసిన టెట్ పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు. ఉద్యోగాల విషయంలో మాత్రం చాలా దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు కాంగ్రెస్ సర్కార్. త్వరలోనే మరో dsc వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థుల dsc కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు అభ్యర్థులు. సో గత ఏడాది టెట్ నిర్వహించి వెంటనే డిఎస్సిని ప్రభుత్వం నిర్వహించింది. అప్పుడు మెగా dsc వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా 5000 పోస్టులను కలిపి 11,000కు పైగా పోస్టులకు రేవంత్ సర్కార్ dsc పరీక్షలు నిర్వహించింది. కాగా అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలోనే మరో dsc వేస్తామని CM Revanth, deputy CM Bhatti Vikramarka వివిధ వేదికల ద్వారా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఫిబ్రవరిలో dsc notification ఉంటుందని గతంలో డిప్యూటీ సీఎం వివిధ సందర్భాల్లో మీడియా ముఖంగా వెల్లడించారు. దీంతో త్వరలోనే dsc ఉంటుందని భావించి అభ్యర్థులు పరీక్షకు సన్నద్ధమవుతున్నారు. రేషనలైజేషన్ చేపడితే తగ్గే ఛాన్స్. సో ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్ పోస్టుల ఖాళీలను ఇప్పటికే విద్యాశాఖ అధికారులు గుర్తించారు. సో ఎప్పటికప్పుడు ఇట్లా అసలు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని గుర్తించడం కూడా గొప్ప విషయమే. సో 7వ పేజీలో మొత్తం ఉంది దీనికి సంబంధించి. సో మళ్ళీ dsc వాడడం కూడా విద్యార్థులంతా వాళ్ళకు చదువుల మీదనే ఉండే అవకాశం ఉంది. అయ్యో ఖాళీలకు వీటిని జోడిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ గతంలో ఉన్న ఖాళీలకు వీటిని కలిపితే సంఖ్య 6000 దాటే ఛాన్స్ ఉంది. సో గతంలో ఉన్న ఖాళీలు ఇవన్నీ కలిపితే ఇంకొక 6000 ఉద్యోగాలు పడే అవకాశం ఉంది. అదే నిజమైతే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు సైతం ఎంతో పట్టుదలతో సన్నద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా ప్రభుత్వం విడుదల చేయనున్న డిఎస్సిపై అనేక సందేహాలు నెలకొన్నాయి. ఏంటంటే ఈసారి టీచర్ల రేషనలైజేషన్ ప్రక్రియ చేపడతారా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఒకవేళ చేపడితే పోస్టులు భారీగా తగ్గే అవకాశం ఉంది. మరోవైపు ఎస్సీ రిజర్వేషన్పై ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిటీ నివేదిక వచ్చాకే ఎస్సీ కోటా ఎంత మేరకు కేటాయించాలనే దానిపై నిర్ణయం తీసుకున్నారు. అన్నీ కూడా మళ్ళీ ఈ నోటిఫికేషన్ కూడా ఎస్సీ వర్గీకరణ కానీ ఎస్సీ ఏకసభ్య కమిటీ ఏదైతే ఉందో రిజర్వేషన్ల మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే dsc కూడా వాడే అవకాశం ఉందా అని చెప్పేసి కూడా ఇక్కడ ఒక అనుమానం వెలుబుచ్చారు. సో కేటాయించాలని దానిపై నిర్ణయం తీసుకున్నారు. ఈ నివేదిక రాకముందే నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ టైంలో ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ప్రకారం రిజర్వేషన్లు అమలు చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. అవును, ఎగ్జామ్లు నిర్వహించడానికైతే ఏ రిజర్వేషన్ అవసరం లేదు, ఎగ్జామ్స్ కండక్ట్ చేయవచ్చు. ఆ తర్వాత రిజల్ట్ ఇచ్చే ముందట రిజర్వేషన్ ప్రకారం భర్తీ చేస్తే అయిపోతుంది అంతే, ఇది టైం వేస్ట్ చేయొద్దు. సో ఏడాదిలోనే 2 సార్లు టెట్ అట. కాంగ్రెస్ ప్రభుత్వం కొలుదీరిన ఏడాదిలోనే 2 సార్లు టెట్ నిర్వహణతో పాటు ఒక dsc నిర్వహించింది. ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తామని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. విద్యాశాఖలో అసలు ఖాళీలు ఉండకుండా ఎప్పటికప్పుడు భర్తీ చేసేలా ప్రణాళికలు రచిస్తున్నారు. సో విద్యాశాఖ సీఎం దగ్గర ఉండడంతో ఏ పొరపాటు జరిగినా తీవ్ర స్థాయిలో నష్టం వాటిల్లే ఛాన్స్ ఉండడంతో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉన్నతాధికారుల ఆదేశాలు పాటిస్తున్నారు. గతంలో చిన్న చిన్న తప్పుల వల్ల విద్యాశాఖపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. సో ఈ విద్యా సంవత్సరం అలాంటి తప్పిదాలు జరగకుండా పకడ్బందీగా చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తుంది. ఒక రకంగా చూస్తే మాత్రం దాని ఏమంటారు, కేబినెట్ విస్తరించురి, మంత్రి పదవులు ఈ అనకంటే కొన్ని ఈ విద్యకు సంబంధించింది వీలైతే వైద్యం కూడా అసలు ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టాల్సింది, ఏ ముఖ్యమంత్రి అయినా కానీ, ఏ ముఖ్యమంత్రి అయినా కానీ. సో కీలకమైన విద్యాశాఖ, విద్యా వైద్యం అనేది చక్కగా ఉంటే అన్ని చక్కగా ఉంటాయి. ముఖ్యమంత్రి దగ్గర ఇది ఉంటే కొంచెం భయంతో అధికారులు పనిచేసే అవకాశం ఉంది కాబట్టి సో ఈ విద్యాశాఖ సీఎం దగ్గర ఉండడం వల్ల కొంత పకడ్బందీగా పనిచేస్తున్నట్టు అయితే కనబడుతోంది. ముగిసిన టెట్ ఈ నెల 2వ తేదీ నుంచి 20 వరకు టెట్ పరీక్షలను అధికారులు నిర్వహించారు. సోమవారంతో టెట్ పరీక్షలు పూర్తయ్యాయి. ప్రతిరోజు కంప్యూటర్ బేస్డ్ విధానంలో 2 సెషన్లో ఎగ్జామ్స్ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా టెట్కు మొత్తం 2,75,753 అప్లికేషన్లు వచ్చాయి. పేపర్ 1కు 94,327, పేపర్ 2కు 1,81,426 దరఖాస్తులు వచ్చాయి. తెలంగాణలో 17 జిల్లాల్లో 92 పరీక్షా కేంద్రాల అధికారులు ఏర్పాటు చేసి పకడ్బందీగా పరీక్షలు నిర్వహించారు. సో మొత్తంగా టెట్ దానికి సంబంధించి ఎంతమంది అటెండ్ అయ్యారు, ఏం కథ కార్ఖానా అనేది చూస్తారు. సో ఈ ప్రాథమిక కీ మొన్న నిర్వహించిన టెట్కి సంబంధించి కీ ఉంటుంది కదా, కీ రిలీజ్ చేస్తారట. https schooleducation.telangana.gov.in link ద్వారా ఈ నెల 24 నుంచి 27, ఈ నెల 24 తారీఖు నుంచి 27 తారీఖు దాకా కీ అవైలబుల్ ఉంటుంది. సో మొత్తంగా మరొక 6,000 పోస్టులతో dsc notification వేయడం అనేది సంతోషించదగ్గ విషయం. సో విద్యార్థులంతా కూడా దానికి తగ్గట్టుగా సన్నద్ధం కావాలి. Thank you.